అదిగదిగో నవసూర్యుడే కణకణము జనమంటూ వెలిగే.
మొదటిసారి ప్రత్తికాల్లంక గ్రామం గురించి విన్నప్పుడు 2 రౌడీ షీట్లు ఉన్నాయని, 400 మంది మీద కేసులు ఉన్నాయని, పికెట్ పెట్టాల్సి వస్తుందని, పోలీస్ వారిని కలిస్తే ఆ గ్రామంలో 144 సెక్షన్ పెట్టామని, గ్రామంలో ప్రతిరోజు పికెట్ పెట్టాల్సిన అవసరం ఉందని ఈ విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి. అప్పుడు అనుకుంటూ ఉండేవాడిని, తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి సంక్షేమం అంటే కూడా గ్రామం అంతా ఒక కుటుంబంగా చేయగలిగితే చాలు, అదే మేము సాధించేటువంటి విజయం అని చెప్పి ఆ రోజు అనుకోవటం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో అడుగుపెట్టినప్పుడు ఎక్కడా కూడా ఈరోజు ఎటువంటి గొడవలు లేవు, కొట్లాట్లు లేవు, ఒక ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నదమ్ములలాగా. ఈరోజు నిన్న నేను చూస్తూ ఉన్నా ఇక్కడికి వచ్చినప్పుడు మా ఎంపీటీసీ గారు ప్రెసిడెంట్ గారిని బాబాయ్ అని పిలుస్తూ అందరూ కూడా ఒక కుటుంబంలా కలిసిపోయి ముందుకు వెళ్తున్నందుకు ముందుగా ప్రత్తికాల్లంక గ్రామ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎంతో పెద్ద మనసు ఉండాల్సినటువంటి అవసరం.
అంటూ వెలిగే అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే. అదిగదిగో నవసూర్యుడే కణకణము జనమంటూ వెలిగే. అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే.
జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే ధైర్యం తానే, ఈ మన్నుకు రుణపడి ప్రాణం పంచే స్నేహం తానే. ఏ వేదన ఎదురైనా తను తొనకని కిరణం రా, ఆ వేదన గుండెలకి తన నవ్వొక ఊరటరా. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే. మా అడుగంటిన ఆశల ఆయువు నీవే,
నీవే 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 నీవే.
ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే,
నీవే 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 నీవే.
నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం.